Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా తాడిపత్రి మండలం తలారి చెరువు గ్రామంలో హజ్రత్ హజీవలి ఉరుస్ సందర్భంగా సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఆ సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. అఖండ బాహుబలి. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం తలారి చెరువు గ్రామంలో హజీవలి ఉరుసు సందర్భంగా నిర్వహించిన సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలండి. ఆ సీనియర్స్ సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. అఖండ బాహుబలి.
మనం ప్రైజులు పెడితే.